Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు పరిగి వేణుగోపాలరావు మరియు పరిగి మండల కన్వీనర్ ఎన్ఎల్ నరసింహమూర్తి ఆధ్వర్యంలో యావత్ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవా పక్షోత్సవాలు భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి దాదాపు నలభై ఆరు యూనిట్లు రక్తాన్ని సేకరించి మొక్కలు నాటి అక్కడికి విచ్చేసిన ప్రజలకు అన్నదానం ఏర్పాటు చేసి, అదేవిధంగా కొడిగెనహల్లిలో ఉన్న అంధుల పాఠశాలలో పిల్లలతో కేక్ కట్ చేసి బిస్కెట్లు, పండ్లు పంచిపెట్టారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా పరిశీలించి దీని ప్రయోజనం ప్రతి ఒక్క స్త్రీ మూర్తికి అందే విధంగా చూడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాతా శిశు విభాగం additional director K N Anil Kumar, M R O Haseena Sultana, కూటమి నాయకులు టీడీపీ కన్వీనర్ గోవిందారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు ఎన్ఎల్ నరసింహమూర్తి, బీజేపీ ఎంపీటీసీ సభ్యులు K N Chandrasekhara, ex Z P T C Suryanarayana, Praveen Reddy, Janasena నాయకులు అశ్వత్థ, వైద్యాధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, భారత్ మాతా కీ
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారు.
రమాయిలు బట్టల సంఘం పాడమ్మా, లేవండమ్మా, బట్టల సంఘం పాడాలరా. లేమా హారిక, నవ్వే నవ్వేలేమ్మా. అక్కడ పాడమ్మా గట్టిగా. గోడ పక్క నుంచోండి, గోడ పక్క నుంచోండి.
గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యం ఇవ్వడం జరిగింది. అదే రకంగా చూస్తే జనధన్ అనే పథకం ద్వారా యాభై కోట్ల మందికి ఉచితంగా బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కింద యాభై కోట్ల మందికి ఉచితంగా ఇన్సూరెన్స్ బీమా ఇవ్వడం జరిగింది. జల్ జీవన్ పథకం కింద పదిహేను కోట్ల మందికి ఉచితంగా కుళాయిలు ఇవ్వడం జరిగింది.
ప్రధానమంత్రి గరీబ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి ఉచితంగా ఇండ్లు జరి ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్ పథకం కింద పన్నెండు కోట్ల మంది ఉచితంగా టాయిలెట్లు అంటే మరుగుదొడ్లు ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గారు తమ తల్లి ఏమైతే కష్టపడ్డారో, ఆయన చిన్నతనంలో చూసిన కష్టము యా ఇతర మాతృలకు ఇతర మాతృమూర్తులకు రాకూడదు అనే ఒక ఉద్దేశంతో యా పథకాన్ని మీరు చూసినా కూడా ఇప్పుడు ఈ రోజు ప్రారంభించిన స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ తీసుకుందాం. ఈ పథకం కింద ఇప్పుడే డాక్టర్ గారు మన డైరెక్టర్ సార్ చెప్పినారు, చక్కగా వివరించినారు. ఈ పదే పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు స్త్రీలనే ఉద్దేశించి వారికి జరిగే టెస్టులన్నీ చేస్తారు. అన్ని రకాల టెస్టులు చేసి ఆరోగ్యంగా స్త్రీ ఉంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే భారతదేశం బాగుంటుంది అనే ఒక ఒక స్కీమ్ కింద, ఒక పద్ధతి కింద, ఒక నోట్ కింద శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకుని వెళ్తున్నారనమాట. మనం చూసాం ఇంతకుముందు మరుగుదొడ్లు లేకుండా మన స్త్రీమూర్తులు పొద్దున్న సాయంత్రం మాత్రమే గ్రామాల్లో మరుగుదొడ్లు పోయేవాళ్ళు, చాలా ఆరోగ్య సమస్యలు వచ్చేది. అదే రకంగా నరేంద్ర మోడీ గారు తమ తల్లి కట్ల పొయ్యితో వంట చేస్తుంటే ఆ కష్టం చూశారు కాబట్టే ఉజ్వల్ యోజన కింద పన్నెండు కోట్ల మంది గ్యాస్ స్టవ్లు కూడా ఇచ్చారు. ఈ రకంగా చెప్పుకొని వెళ్తే ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి భారతదేశంలో. మనం చూసాం గడిచిన నెలల్లో రెండు నెలల వెనుకల మన పెహల్గాంలో అటాక్ జరిగితే మన భారతదేశంలో ఉన్న అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ సోదరభావంతో ఉంటే మనల్ని విడదీయాలి, యా రకంగా కూడా మనల్ని వేరే రకంగా ఇబ్బంది పెట్టలేము, వీళ్ళలో మతాలకి ఇబ్బంది పెడితే మతం మీద అటాక్ జరిగితే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారనే ఒక దురుద్దేశంతో పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు వచ్చి ఇరవై ఆరు మందిని మీరు హిందువా కాదా అని నిర్దాక్షిణ్యంగా చంపబడడం జరిగింది. అప్పుడు కూడా శ్రీ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఏమైతే స్త్రీలకు సింధూరం తీసేశారో అదే సింధూరం పేరు పెట్టి ఇద్దరు స్త్రీమూర్తులను నాయకత్వం ఇచ్చి మన వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టించి భారతదేశంలో మేమందరూ ఐక్యంగా ఉన్నామని చెప్పడం జరిగింది. ప్రతి భారతీయుడు కూడా తమ గుండెల్లో అబ్దుల్ కలాం గారిని పెట్టుకుంటారు. నేను మంత్రాలయం అంటే మతం పరంగా చెప్తున్నా కాదు, మంత్రాలయ రాఘవేంద్రాయ సత్యధర్మ రథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేను అని అబ్దుల్ కలాం గారు చెప్తూ ఉంటే నా ఒళ్ళు మైపరించిపోయింది అనమాట. అంటే ఎంత చక్కగా ఆయన సంస్కృతం చెప్పడం, భారతదేశ సంస్కృతిని చెప్పడం, మనమందరూ ఐక్యంగా ఉన్నాం. అలాంటి వాళ్ళని పదిహేను రోజుల్లోనే మనకి ఎవరైతే అటాక్ చేశారో బిన్ లాడెన్ చంపితే పాకి అమెరికాకు పది సంవత్సరాలు పట్టింది, కేవలం పదిహేను రోజుల్లోనే ఆపరేషన్ సింధూర్ చేసి వాళ్ళందరినీ భస్మం చేయడం జరిగింది. ఈ రకంగా ఒక దేశ భద్రత తీసుకోవచ్చు, ఆరోగ్యం తీసుకోవచ్చు, రక్షణ రంగం తీసుకోవచ్చు, ఎన్నో రంగాల్లో మనం ముందుకెళ్తున్నాము. శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం జరగడము, స్టేట్ లెవెల్ డైరెక్టర్ సార్ అయిన సార్ కూడా ఇక్కడికి రావడము మాకు చాలా సంతోషంగా గర్వకారణంగా ఉంది. సార్ కూడా వివరించాము, ప్రతి శుక్రవారం మేము గర్భిణీ స్త్రీలకు భోజనం ఇస్తున్నాము అంటే సార్ చెప్పారు ఇది నా బ్రెయిన్ చైల్డ్ అని చెప్పారు. నాకు చాలా సంతోషమైంది. సార్ మేము ఏమైతే కార్యక్రమం ఎంతో సంతోషంగా చేస్తున్నామో ఆ సార్ ఇచ్చిన ఐడియా కార్యక్రమంలో సార్ గారు పాల్గొనడము, యాక్సిడెంట్ ఒక ఒక ఇన్సిడెంటల్గా పాల్గొవడం కూడా చాలా సంతోషం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము కంటిన్యూ చేస్తాము. అదే రకంగా చిన్న సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా పరిగి హాస్పిటల్ సమస్యలు కూడా సార్ గారికి చెప్పినాము. కాంపౌండ్ లేదు, ఇలాంటి విషయాలు కూడా చెప్పినాము. సార్ గారు పెద్ద మనసుతో దాన్ని సాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాము. భారత్ మాతాకి.
జై.